హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటి అంటే Kartheekapournami రోజు వీడియో అనమాట. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే ఇది వచ్చేసి మా లక్ష్మీపురంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి అండి. లక్ష్మీపురానికి అలాగే కృష్ణానగర్కి మధ్యలో ఉంటుంది ఈ ఆంజనేయ స్వామి గుడి. ఆ ఆంజనేయ స్వామి ఉండే ప్లేస్లోనే కుంకుడు చెట్టు ఉండేదండి అంతకుముందు. అయితే ఆ కుంకుడు చెట్టు తీసేసి అదే ప్లేస్లో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఈ విధంగా అదే ఆ రాయి మీద చెక్కబడి ఉంటుందన్నమాట ఆంజనేయ స్వామిని. ఆ రాయిని ఆ విధంగా విగ్రహంలాగా పెట్టేసి ఇంకా ప్రతి ఇయర్ ఈ ఆంజనేయ స్వామి జయంతి రోజు తిరునాళ్ళలాగా చేస్తామండి మేమైతే. అందరం కలిసి ఊర్లో వాళ్ళందరం కలిసి చేస్తాము. అయితే లాస్ట్ ఇయర్ కూడా చేసాము. కానీ నేను వీడియో తీసినప్పుడు నా ఫోన్ సరిగా పనిచేయలేదు. వీడియోస్ అయితే దాంట్లో ఉన్నాయి, ఉండిపోయాయి అన్నమాట. ఇంకా తర్వాత అప్లోడ్ చేద్దాంలే అని చెప్పి అనుకున్నాను. నెక్స్ట్ వీడియోను తర్వాత వీడియోను మాత్రం అది అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే అప్పుడు చాలా పెద్ద రచ్చ జరిగిపోయిందండి. కరెక్ట్గా ఎలక్షన్స్ టైంలో అనమాట ఈ జయంతి వచ్చింది. ఇంకా అప్పుడు చాలా పెద్ద రచ్చ అయింది. అది నేను అప్పుడు చెప్తానులేండి. ఇంకా ఇక్కడ ఈ పిల్లలు అందరూ చాలామంది వచ్చారనమాట. అంటే ఈ పిల్లలు ఎవరంటే సుబ్బారెడ్డి అని చెప్పి ఇప్పుడు మా తాత ఉన్నారు కదా, మా తాత వాళ్ళ అన్న కొడుకు కొడుకు వాళ్ళ పిల్లలు అనమాట. వీళ్ళు ముగ్గురు మగ పిల్లలు అనమాట. ఇంకా ఇద్దరివి సామాన్లు ఉంటాయి కదా గుళ్ళో, అవి తోమమన్నారనమాట. ఇంకా అయితే పితాంబరి, తర్వాత సోపు, తర్వాత పీచు అవన్నీ ఉంటాయి కదా, అవి మాధవి ఆల్రెడీ తీసుకొని వచ్చిందంట. ఇంకా పితాంబరితోటి తోముదాంలే అని చెప్పి కూర్చున్నాను నేను. కూర్చుంటే అది రాలేదనమాట ఓపెన్ చేస్తుంటే. ఇంకా మాధవికి అది ఇచ్చేసాను. ఇంకొక ప్యాకెట్ ఉంటే అది చూద్దాం ట్రై చేద్దాం అనుకునేసరికి ఇంకా అది వచ్చేసిందనమాట. ఇంకా దాంతో నేను రుద్దుతూ ఉన్నాను చెంబు తీసుకొని. అయితే అది సరిగా అంటే చాలా రోజుల నుంచి అలానే ఉండిపోయిందండి. ఎవరు ఇక్కడికి వచ్చి పూజ అంటే అది శుభ్రం చేసి తోమరు కదా, ఇంకా అది చాలా రోజుల నుంచి అలానే ఉండిపోయింది. మేము ఈ మధ్య ఒక 5-6 వీక్స్ నుంచి అంటే మా ప్రతి మంగళవారం వస్తూ ఉండేవాళ్ళం అనమాట. అయితే వచ్చి నైవేద్యం పెట్టేసి మేము పూజ చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళము. ఇంకా ఇక్కడైతే తోముదామని స్టార్ట్ చేశాను. పర్లేదండి, కొంచెం పర్లేదు, బాగానే వచ్చాయన్నమాట. నేను తోముతూ ఉంటే నా పక్కన మా పిన్ని కూడా ఉంది. పిన్ని అంటే మేము సినిమా సినిమా అని పిలుస్తాంలేండి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇవి కట్టెల పొయ్యి మీద పాయసం చేస్తున్నారు. నైవేద్యం పెట్టాలి కదా, అందుకోసం చెప్పి చేస్తున్నారనమాట పాయసం చేయడానికని చెప్పి. తినొచ్చేసి తాండా అండి, తనది తాండా నుంచి వచ్చిందనమాట మా కోసము ఇక్కడ చేస్తున్నారని చెప్పి పూజ. ఇంకా ఇక్కడ ఏంటంటే పూలు ఇవి మా సుబ్బారెడ్డి వాళ్ళ తోటలోనే ఉన్నాయండి. అంటే వాళ్ళు దీనికోసమే, ఈ పూజ చేసేటప్పటి కోసమే అని చెప్పి ఈ పూలన్నింటినీ అలానే ఉంచారనమాట. కొయ్యకుండా అలానే ఉంచి ఈ పూజ అప్పుడు తీసి మొత్తం ఈ విధంగా మాలలు కట్టుకొని తీసుకొచ్చారు. అవి మాధవి ఇంకొకరి సహాయంతో ఈ విధంగా గుమ్మాలకు కట్టేస్తుంది అనమాట. లోపల ఇంకొకటి కట్టేస్తున్నారు, బయట ఇవి అనమాట. అదే స్వామికి కూడా 2 పూలమాలలు వేశారండి. ఇప్పుడు ఇంకా అంతకుముందు తోటకు సేలు అన్ని సేలన్నీ అటువైపేనండి. అంటే ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఊర్లో వాళ్ళ సేలన్నీ అటు సైడే ఉంటాయన్నమాట తోటలు. ఇంకా వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అక్కడ దండం పెట్టుకొని విగ్రహానికి అదే రాతి శిల్పానికి దండం పెట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే అన్నం అండి. అంటే డిన్నర్ కూడా ఇక్కడే పెట్టాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు కాబట్టి చేపించుకొని తీసుకొచ్చారు. ఇవి ఎక్కడ చేపించుకొని వచ్చారో తెలుసా? ముందు ఇవేంటో చెప్తాను. బంగాళదుంప ఫ్రై, అలాగే పులిహోర, ఇదేమో రవ కేసరి అనమాట ఇప్పుడు ఓపెన్ చేసేది. ఇంకా అలాగే ఇంకొకటేమో పెరుగన్నం. ఇవి ఎక్కడ చేసుకొని వచ్చారో చెప్తాను ఇప్పుడు. మా రెస్టారెంట్లోనండి, Sindhuri garden and restaurant ఉంది కదా, అందులో నుంచి తీసుకొచ్చారనమాట. ఇంకా ఇక్కడ నేను నుగ్గు వేస్తున్నాను. తోమడం అంతా అయిపోయింది, ఇంకా నుగ్గు వేస్తున్నాను అనమాట. అవి మా సినమ్మ పక్కన ఉంది అని చెప్పా కదా, తనకి ఇచ్చేసి వచ్చారండి కొన్ని కడగమని చెప్పి. ఇక్కడ నుగ్గు వేయాలి అంటే వచ్చామన్నమాట. ఇంకా ముందైతే వేశాను. నుగ్గు కొంచెమే తీసుకొచ్చారండి. నాకు నుగ్గు వేయడం అంటే చాలా ఇష్టము. అదిగాక ఈ ముగ్గు చాలా బాగుందండి, పొడి పొడిగా చాలా బాగుందన్నమాట. ఇంకా వేస్తూ ఉంటే వెయ్యాలనిపించింది. నేనైతే పెద్ద పెద్ద నుగ్గులను ఇక్కడ ఫోన్లో యూట్యూబ్లో చూసి వేస్తాను ఎంత పెద్ద ముగ్గులైనా. కానీ నాకు డైరెక్ట్గా వేయడం అంటే రాదండి. ఈ ముగ్గు కూడా నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది, చిన్నగా స్వీట్గా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నాకైతే ఈ ముగ్గు ప్రతిసారి వేస్తూ ఉంటాను. మా గుమ్మం ముందు కూడా ఈ ముగ్గు వేస్తాను. 2 రోజులకు ఒకసారైనా ఈ ముగ్గు వేసుకొని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఈ మెలికల నుగ్గు మాత్రము అస్సలు రాదండి నాకు. అంత ట్రై చేసినా కానీ అసలు ఇంకా నేనైతే ఫోన్లో చూస్తూనే ఉండి వేయాలన్నమాట. కానీ ఇది బాగా నేర్చుకున్నాను. ఈ ముగ్గు చిన్నది కాబట్టి వచ్చేసినట్టుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే మా గుడి మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. బయట ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి. మా ఈ గుడి అదే ఆ విగ్రహం ఉంది అని చెప్పా కదా, శిల్పం చెట్టు కింద, అది మా తోటనే అనమాట, మా సేననమాట. ఇంకా ఆ సేలోనే కాబట్టి ఎంత ప్లేస్ అయినా తీసుకొని మేము కట్టించుకున్నాము. మేము ఒక్కరమే కాదండి, అదే ఊర్లో వాళ్ళు అందరూ చందాలు అంటారు కదా, అలా వేసుకొని మేము కొంచెం ఎక్కువగా వేసుకొని కట్టించుకున్నాం అనమాట. ఇప్పుడు పిల్లలు ఏదో చెప్తారంట చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
లైక్
లైక్ చూడు, like, share, subscribe.
like, share, Subscribe.
ఇట్రా గుండుగా ఇట్రా.
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, ఇటు పక్కకు రా, ఇటు పక్కకు రా,
అదేది? ఆడే ఆడే రా రా.
ఇటు కూర్చో.
అయ్యో మామ.
ఏమని చెప్తావంటే welcome to
Welcome to
బాగున్నా అక్క లక్ష్మీనారు
Lakshminaru
YouTube channel.
YouTube channel.
Like, share, subscribe.
Like, share, subscribe.
Okay, bye bye friends, bye
Bye. Bye.
bye.
ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఆ పిల్లలిద్దరేమో మా సుబ్బారెడ్డి వాళ్ళ పిల్లలు, అలాగే మా నందు తెలిసే ఉంటుంది, మాధవి వాళ్ళ కూతురు అనమాట. చెప్తూ ఉన్నారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోమని. ప్లీజ్ దానికోసమైనా మీరు చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ మధ్యలో మేము ముగ్గు వేస్తున్నాము, ఎందుకంటే ఒత్తులు తీసుకొచ్చామన్నమాట. అవి ముట్టిద్దామని చెప్పి తీసుకొచ్చి, బంతిపూలు కూడా వాళ్ళవేనండి, అది సుబ్బారెడ్డి వాళ్ళవి. ఇంకా వాడు తీసుకొని వచ్చాడు, విడిపూలు కూడా తీసుకొని వస్తే దాంతో మధ్యలో చిన్న ముగ్గు వేసి దాని చుట్టూ పూలు ఈ విధంగా అలంకరించామన్నమాట. మేము ఖమ్మం నుంచి వెళ్ళేటప్పుడే ఇవన్నీ పసుపు, కుంకుమ, ఆయిల్, తర్వాత ఒత్తులు అన్నీ తీసుకెళ్ళాము. ఇంకా తీసుకెళ్ళి మధ్యలో పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా అలాగే ఊర్లో వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళు కూడా వెలిగిస్తారులే అని చెప్పి తీసుకొచ్చి మధ్యలో పెట్టేసి, మేము తెచ్చినవి కూడా పెట్టేసి దాని మీద కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం వేసి వెలిగిస్తే ఇంకా బాగా తొందరగా వెలుగుతుందని చెప్పి మేము ఆ విధంగా చూస్తూ ఉన్నాము. అందరూ ఊర్లో వాళ్ళు ఇంకా కొంతమంది రాలేదండి పాపము. సాయంత్రం నైట్ వరకు అంటే 6 గంటల వరకు పని ఉంటుంది కదా వాళ్ళకి. ఎందుకు అంటే బర్రెలు ఉంటాయి కదా, గేదెలు, మేమైతే బర్రెలు అంటాము, అందుకే నేను బర్రెలు అంటున్నాను. అయితే గేదెలు ఉంటాయి కదా, వాటికి పాలు పిండుకొని అవి పోయి అక్కడ పోసి రావాలి కదా, కేంద్రం లాగా ఉంటుందన్నమాట ఊర్లో. ఇంకా అక్కడ పోసి వచ్చేసరికి పాపం లేట్ అవుతుంది, స్నానాలన్నీ చేసి వచ్చేసరికి. ఇంకా అక్కడికి వచ్చారండి అందరూ, కొంతమంది రాలేదు, కొంతమంది అయితే వచ్చారనమాట. ఇంకా వచ్చి అందరము చుట్టూ కూడా బాగా ఈ విధంగా డెకరేషన్ చేసుకొని, మేము ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న కుందులు ఉంటాయి కదా, మట్టివి ప్రమిదలు, అవి తీసుకొని వెళ్ళడం మర్చిపోయామండి. ఇంకా అక్కడ కొన్ని గుళ్ళో కొన్ని ఉన్నాయి, అవి చుట్టూ పెట్టి అవి కూడా ముట్టిద్దాంలే బాగుంటుందని చెప్పి మేము ఫస్ట్ నుంచి అక్కడే నేను మాధవి ఇద్దరం కూర్చొనే ఉన్నామండి. అవన్నీ డెకరేషన్ చేసుకుంటూ బాగున్నదైతే, అంటే అందరూ వచ్చి వెలిగిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా అలా హడావుడిగా ఉంటే బాగుంటుంది కదా ఎక్కడైనా కానీ. ఇక్కడ ఇంకా పాయసం అయితే అయిపోతుంది. తననండి మా సుబ్బారెడ్డి మామ వాళ్ళ వైఫ్ అన్నమాట, అంటే మా తాత వాళ్ళ అన్న కొడుకు వైఫ్.
ఇంకా ఇక్కడ లోపల ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఇంకా కొంతమంది కొంతమంది వస్తూ ఉన్నారు. వచ్చే వాళ్ళందరూ కూడా తీసుకొచ్చారండి. అదే ఒత్తులు అయితే తీసుకొచ్చుకున్నారు అందరూ. ముగ్గు వేసి తర్వాత దాని మీద పసుపు కుంకుమ ఇవన్నీ వేసి వెలిగిస్తారు కదా, ఇంకా తీసుకొచ్చుకున్నారు. ఇప్పటికైతే లోపల వరకు అయితే వెలిగించామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం ఐడియా వచ్చిందంటే ఆకులు చుట్టూ ఆకులు వేసి ఆకుల మీద గుండొత్తులు ఉంటాయి కదా, ఆ గుండొత్తులేసి అందరూ వచ్చిన వాళ్ళందరూ వెలిగిస్తే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాము. అందుకే చుట్టూ తమలపాకులు ఉంటే తమలపాకులు వేసామన్నమాట. తమలపాకులు వేసి దాని మీద నేను ఈ వేస్తున్నాను. అదే గుండొత్తులు ఉంటాయి కదా ఆయిల్లో పెట్టినవి, అవి వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరైనా వెలిగించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెలిగిస్తారు అని చెప్పి అనుకున్నాము తెచ్చుకొని వాళ్ళు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేసామంటే దాని చుట్టూ ఆకులు అయిపోయిన తర్వాత మళ్ళీ కానుగ ఆకులు ఉన్నాయండి అక్కడే. అదే చెట్లు ఉన్నాయి కదా చుట్టూ, గుడి చుట్టూ చెట్లు ఉన్నాయి, వాటిలో కానుగ చెట్టు ఉంటే ఆ కానుగ ఆకులు తీసుకొచ్చి మళ్ళీ దాని చుట్టూ పెడతాము బాగుంటుంది అని చెప్పి అప్పుడు ఐడియా వచ్చిందనమాట. ఇంకా సరేనని చెప్పి తీసుకొచ్చారు. ఇదంతా చూస్తున్నారు కదా ఇక్కడ, ఇదంతా బయట అనమాట. గుడికి బయట కూడా వెలిగిస్తున్నారు అనమాట. లోపల కాకుండా బయట కూడా వెలిగిస్తున్నారు. లోపలంతా గలీజ్ అవుతుంది కదా, అంటే మధ్యలో అయితే పర్లేదు కానీ పక్కన అంతా వెలిగిస్తే కూర్చోడానికి అంతా ఇబ్బంది అవుతుంది కదా, భజన ఉంది కదా అని చెప్పి వాళ్ళు బయట వెలిగిస్తున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా బయట కూడా ఆకులతోటి ఈ విధంగా వెలిగించాము మేము. కానుగాకులు అంటే అవి తీసుకొచ్చి ఈ విధంగా వెలిగించాము. బాగున్నదండి, అయితే చాలా బాగా అనిపించింది అనమాట అలా వెలిగించినప్పుడు. వీళ్ళందరూ ఎవరంటే కృష్ణానగర్ నుంచి, కృష్ణానగర్కి మా లక్ష్మీపురంకి మధ్యలో ఉంటుంది గుడి అని చెప్పా కదా, వీళ్ళందరూ కృష్ణానగర్ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. ఇంకా వీళ్ళు కూడా బాగా బయట చాలా బాగా డెకరేషన్ చేశారండి. మధ్యలో ప్రమిదలు పెట్టి
ముగ్గు వేసి అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ వేసి అక్కడ వెలిగిస్తున్నారనమాట. ఎక్కడ వెలిగిస్తే ఏముందిలేండి, దేవుణ్ణి మనసులో అనుకొని ఎక్కడ వెలిగించినా కానీ మనకు ఆ పుణ్యం అనేది వస్తుంది కదా. ఇంకా అందుకే అక్కడ వెలిగిస్తున్నారనమాట బయట. చూస్తున్నారు కదా వీళ్ళందరూ ఎంత బాగా కూర్చొని ఈ ప్రమిదల్లో ఆయిల్ అంతా వేసి భజన కూడా చేస్తున్నారనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేమైతే లోపల వెలిగించేసాం కదా. ఇక్కడ పాయసం అయితే అయిపోయిందండి. ఇంకా అయిన తర్వాత దాన్ని చల్లారేస్తున్నాను అనమాట. వేడి వేడిగా ఉందని చల్లారేస్తున్నాను. పక్కన అబ్బాయి చూడు ఎలా చూస్తున్నాడో, వీడు సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకు అనమాట, పెద్ద అబ్బాయి. వాడు పాయసం కోసం అని చెప్పి కూర్చున్నారు అక్కడ. నేను ఇంకా అది పక్కన పెట్టేసి తర్వాత వాడికి పెట్టాను అనమాట. ఇంకా మేమైతే ఇంటి దగ్గర ఊరిక పూజ చేసుకొని వచ్చామండి. ఏ గుడికి వెళ్ళలేదు, ఇక్కడికే ఆంజనేయ స్వామి గుడికి వెళ్దామని చెప్పి మేము ఏ గుడికి వెళ్ళకుండా ఇంకా ఈవినింగ్ కల్లా ఈ గుడికి వచ్చేసామన్నమాట. ఇంకా ఆ తర్వాత అన్నం ముందైతే భజన చేద్దామని చెప్పి అనుకున్నారు. కానీ భజన చేసే అల్లూరయ్య అని చెప్పి తను రాలేదండి. అందుకే మేము ముందు డిన్నర్ చేసేసి తర్వాత ఆయన వచ్చిన తర్వాత భజన చేయొచ్చు అని చెప్పి అనుకున్నాము. అందుకే ఫుడ్ అయితే పెట్టేస్తున్నాము అనమాట వచ్చిన వాళ్ళందరికీ, ఊర్లో వాళ్ళందరికీ. ఇంకా పక్కనే మాగుటూరు అని చెప్పి ఉంటుందండి. అక్కడి నుంచి భజన చేసే వాళ్ళు రావాలి. కానీ ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఇంకా వేరే దగ్గరికి వెళ్ళారంటండి. అందుకే వాళ్ళు రాలేదు.
ఇంకా వచ్చిన వరకు అయితే అందరూ తినేశారనమాట. ఫుడ్ పెట్టేసుకొని అందరు తిన్న తర్వాత ఇంకా కొంచెమేమో మిగిలింది, అది ఊరికైతే తీసుకెళ్లారనమాట ఇంటి దగ్గరికి. ఇంకా తినని వాళ్ళు ఎవరన్నా పెట్టొచ్చు, లేకపోతే గేదెలు ఉంటాయి కదండి, వాటికైనా వేసుకోవచ్చు అని చెప్పి తీసుకెళ్లారు మిగిలిందైతే. ఇంకా ఈ మొత్తం తిని అంతా ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత, డిన్నర్ చేయడం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చారనమాట. అప్పటికి నేనైతే తినలేదు. నేను, మాధవి, నందు ముగ్గురం తినలేదనమాట. లాస్ట్లో తినొచ్చులే, వీళ్ళందరూ తిన్న తర్వాత తినొచ్చులే అని చెప్పి ఇంకా అందుకే మేము తినలేదు. వీళ్ళు తిని అంతా అయిపోయాక అప్పుడు వచ్చారనమాట. అదే అల్లూరయ్య అని చెప్పా కదా, తను వచ్చారనమాట. ఇంకా వచ్చి భజన అయితే స్టార్ట్ చేశారు. భజన తాళాలు అవన్నీ తీసుకొని వచ్చారనమాట. మా ఊర్లో భజన చేస్తారులేండి, మా లక్ష్మీపురంలో అక్కడ గుడి ఉంది, రాములవారి గుడి. గుడి దగ్గర భజన చేస్తూ ఉంటారు అందరూ. అందుకే అక్కడ తాళాలు అవి చేత్తో కొట్టుకుంటారు కదా, ఆ తాళాలు అవి అక్కడ ఉంటాయన్నమాట. అక్కడి నుంచి తీసుకొచ్చారు. వాటితోటి ఇంకా మేమైతే భజన చేసాము. ఒక 2-3 సాంగ్స్కేమో భజన చేసేసి అక్కడి నుంచి మేమైతే బయలుదేరి వచ్చేసాము. తర్వాత అక్కడ వాళ్ళు భజన చేశారనమాట. ఇంకా వాళ్ళు ఒక 2 సాంగ్స్కేమో భజన చేసేసి వెళ్ళిపోయారంట. ఇక్కడ నాకు చేతికి తాళాలు ఇచ్చారండి వేయమని, కానీ అది సరిగ్గా సౌండ్ రావట్లేదు. అయినా చూద్దాంలే అని చెప్పి నేను అలానే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడి నుంచి భజన మేము చేసిన భజన చూసేయండి. ఈ వీడియో అందరికీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా? కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది వీడియో అని చెప్పి. Thanks for watching, bye అండి.